నమస్కారం అండి. నా పేరు మోహన్ కొర్ర. మాది గడప్రాయి గ్రామం, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే మొన్న గతంలో వాయిదా పడినటువంటి పీసా ఎన్నిక ఏదైతే ఉందో అది మొన్న ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తారీఖున సోమవారం మరి రీ ఎలక్షన్ జరిపి మా అధికారుల చేత మరి నిర్వహించడం జరిగింది. మరి ఆ ఎన్నికలో నాకు గెలిపించినటువంటి నాలుగు గ్రామాల ప్రజలు గడప్రై, మల్లవరం, కందులగాది, చిన్నగడ్డ ఈ చింతపల్లి టూలో మరి గెలిపించినటువంటి ప్రజలకు మరి ఈ ఏదైతే ఈ పీసా ఉపాధ్యక్ష పదవి ఉందో ఈ పదవికి నేను పూర్తి న్యాయం చేస్తానని ఈ కాంగ్రెస్ పెద్దలు సమక్షంలో మరి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ నేను ముందుకు వెళ్ళే మార్గంలో నాకు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఆటంకులు వచ్చినా కూడా సమర్థవంతంగా ముందుకు వెళ్తానని, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను వెనకాడబోనని, మరి ఏదైతే ఈ ఆదివాసీ చట్టాలు హక్కులు ఉన్నాయో వాటిని పరి పూర్తి పూర్తిగా పరిరక్షిస్తానని, అదేవిధంగా నాకు సహకరించినటువంటి పెద్దలు, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వారికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.